ఎప్పుడన్నా మోకాళ్ళుని అడిగా, నా భర్త మంచివాడే, నా కుమారుడు మంచివాడే, కానీ వాణ్ణి పట్టి పీడిస్తున్న దురాత్మలు భయంకరమైనవి, నా మీద అంత క్రౌర్యాన్ని అవి నూరిపోస్తున్నాయి తండ్రి, వాటిని బంధించమని అడిగావు ఎప్పుడన్నా? అసలు గుర్తుంటుందా నీకు? అసలు ఈ సంగతి గుర్తుంటుందా? ఎప్పుడు మోకాళ్ళు వేసినా తమ్ముడు, నా భార్య ఇలా చేస్తుందయ్యా, నా పిల్లలు అలా చేస్తున్నారయ్యా అని మనం ప్రార్థనలు అడుగుతామేమో కానీ, నా భార్య అంత నీచంగా దిగజారటానికి, నా పిల్లలు అంత నీచంగా దిగజారటానికి కారణమైనటువంటి అపవిత్రాత్మలను బంధిస్తున్నాను దేవా, వాటిని నాశనం చేయి దేవా, వాటిని నాశనం చేయి దేవా, వాటి శక్తి నిర్వీర్యమైపోవాలి నాయన. నా ప్రయత్నాల విఫలత వెనక అయ్యే కదులుతున్నాయి దేవా. నేను చేసే పనులు సక్సెస్ కాకుండా నన్ను మానసికంగా శారీరకంగా అన్ని విధాలా కృంగదీయటానికి అవి పనిచేస్తున్నాయి తండ్రి, వాటిని బంధించు, వాటి శక్తి నాశనం అవ్వాలి. నీ విఫలతల వెనక చాలా వరకు వాటి హస్తం ఉంది. నీ ఓటముల వెనక చాలా వరకు వాటి హస్తం ఉంది. నువ్వు పదే పదే శోధింపబడి బలహీనపడి తొట్టుపడటం వెనక వాటి హస్తం ఉంది. నీకు తెలియచావదు. నీకు ఉద్యోగం రాకపోతే ఆ అధికారి గాడు నీకు లేదని వాడిని తిడుతుంటావు, వాడు అట్లా వాడు ఇట్లా, ఆ దరిద్రుడి వల్ల నాకు ఉద్యోగం రాలేదు, ఆ దరిద్రుడు నన్ను ఓకే చేయలేదని వాడు. ఒట్టిదే, ఆ దరిద్రుడు వెనక దెయ్యం ఉంది, వాడు కదా, వాడికి నీకేం శత్రుత్వం? కానీ నువ్వంటే పడనోడు ఒకడు ఉన్నాడు. నువ్వు దేవుని బిడ్డవని ఎరిగి నిన్ను ద్వేషించేవాడు ఒకడు ఉన్నాడు. నిన్ను మానసికంగా కృంగదీయటానికి కుట్ర పన్నిన వాడు ఒకడు ఉన్నాడు. వాడిని తెలియదు, వాడు తెలియదు నీకు. నువ్వు ఏ కాడికి మనుషులను చూసుకొని నువ్వు మనుషుల మీద ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటావు. కానీ వాళ్ళని ఆడించే తోలుబొమ్మల్లాగా వాళ్ళని ఆడించే దయ్యాలను అసలు పట్టించుకోనే పట్టించుకో, దురాత్మను అసలు పట్టించుకోనే పట్టించు.